నిర్ణయాలు తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీరు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉండాలంటే మీ లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఉండాలి, మీ ఆశయాలని సాధించే విధంగా ఉండాలి. చాలామంది thirty first December dead line అది, తాగేవాళ్ళు ఆ రోజుల్లో తాగుతూ ఉంటారు. ఒకటో తారీఖు నుంచి ఇక తాగను. చదువుకునేవాళ్ళు, కాంపిటీటర్స్, ఇంకా ఏవేవో నిర్ణయాలు తీసుకునేవాళ్ళు ఆ థర్టీ ఫస్ట్ నైట్ ఎంజాయ్ చేసి ఒకటో తారీఖు నుంచి గొప్ప మార్పుని మా జీవితాలలో చూస్తారు అన్నట్టుగా వాగ్దానాలు, ప్రమాణాలు, ప్రామిసులు ఎన్నో చేస్తారు. కొంతమంది ఒకటో తారీఖు, రెండో తారీఖు ఒక వన్ వీక్ ఏదో మారినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఓ వారం తర్వాత మళ్ళీ యథావిధినే, అసలు ఆ తీసుకున్న నిర్ణయాలు గుర్తుండవు, లైఫ్ మళ్ళీ యథావిధి సాగిపోతూ ఉంటుంది. ఇలా సంవత్సరాలు మనం సాగానంపేస్తున్నామే కానీ మన జీవితాలలో తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి అనుకున్న లక్ష్యాలని మనం సాధించలేకపోతున్నాం. నూటికి తొంభై మంది ఇక్కడ ఫెయిల్ అయిపోతున్నారు. ఒక నిర్ణయం తీసుకున్నాం అంటే బ్రిటిష్ కట్టడాల కన్నా బలంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి. అప్పుడే మన జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది. నేను అందుకే చెప్తున్నా, నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నామంటే దానికి కట్టుబడి ఉండాలి. ప్రాణాలు పోయినా సరే దానికి కట్టుబడే ఉండాలి. ఏ లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకున్నావో ఆ లక్ష్యాన్ని చేరే వరకు నిన్ను అడ్డంకులు, అవరోధాలు, కష్టాలు, కన్నీళ్ళు వచ్చినా సరే అవన్నీ పక్కన పెట్టి నీ లక్ష్యం వైపు నువ్వు నడవాలి. అప్పుడే నీ లక్ష్యానికి నువ్వు చేరుకుంటావు.